ఈస్ట్ గాంధీనగర్ కాలనీలో ఉన్న తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్లో జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో సంస్థలో ఉన్న విద్యార్థులకు ఆడపిల్లను పుట్టనిద్దాం, పెరగనిద్దాం, చదవనిద్దాం, బ్రతకనిద్దాం అనే అంశంపై సెమినార్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్గొన్న స్థానిక councillor Shri Madireddy, ex meter PP Shrimati Swapna Venkatreddy మాట్లాడుతూ ఆడపిల్లలు బాగా చదవాలని, చదువుతో పాటు మంచి అలవాట్లు నేర్చుకోవాలని, పెద్దయ్యాక ఏ రంగంలో ఉన్నా సమాజానికి ఉపయోగపడాలని అన్నారు. ఈ సెమినార్లో ముఖ్య అతిథిగా వరంగల్ ఎన్ఐటి ప్రొఫెసర్ శ్రీ ఏ రామచంద్రయ్య గారు ప్రసంగిస్తూ ఆడపిల్లలకు ప్రకృతికి అవినాభావ సంబంధం ఉందని, ప్రకృతికి తగినట్లు మహిళలు తట్టుకునేలా మగవారు తట్టుకోలేరని, మహిళలు ఏకకాలంలో ఎక్కువ పనులు చేయగలిగిన సామర్థ్యం కలిగి ఉంటారని అన్నారు. ఆడపిల్లలను తక్కువగా చూడటం తల్లిదండ్రులు మానుకోవాలని, మగపిల్లల కంటే ఆడపిల్లలే తల్లిదండ్రుల పట్ల అభిమానం, ప్రేమ కలిగి ఉంటారని చెప్పారు. ఆడపిల్లలు ఖర్చు అని, మన దగ్గర నుండి వెళ్లే వాళ్లు కదా అనే ధోరణి ఆడపిల్లల పుట్టుకను అడ్డుకుంటుంది. వారి భవిష్యత్ను తీర్చిదిద్దే సమయంలో కూడా మగపిల్లల కంటే ఆడపిల్లల ఖర్చులలో కోత విధించడం మంచిది కాదు. ఇలాంటి ధోరణుల వల్లే హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ వంటి రాష్ట్రాలలో మగ ఆడ నిష్పత్తి ప్రతి ఒక 1000కి 850గా ఉందని, సామాజిక అవగాహన, అక్షరాస్యత ఎక్కువగా ఉన్న కేరళలో మాత్రం మగ ఆడ నిష్పత్తి ప్రతి ఒక 1000కి 1000 ఆ పైగా ఉన్నారు. ఆడపిల్లలు చదువులో బాగా రాణించాలని, చదివే వారి హక్కులను కాపాడుకునేలా చేస్తాయని, అశ్లీల సాహిత్యాలను, సినిమాలను సంఘటితంగా వ్యతిరేకించాలని, ప్రభుత్వాలు కూడా ఆడపిల్లల స్వేచ్ఛను హరించే వాళ్ల పట్ల కఠినంగానే ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో జేవీవీ రాష్ట్ర నాయకులు శ్రీనివాస్, నాగరాజు, శ్రావణ్, జన్నీ, స్థానిక టీఎం ఆ స్కూల్ ప్రిన్సిపాల్ ఆ స్వప్న, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అండంలోంచి ఆ హాఫ్ క్రోమోజోమ్ పక్క పడేసి నా సొమాటిక్ సెల్లో ఉన్నటువంటి 23 జతల క్రోమోజోమ్స్ను అందులో పెట్టినట్టయితే that particular అండం, ఆ egg will think as if it is fertilized, because is the 23 pairs ఉన్నటువంటి క్రోమోజోమ్స్ కాబట్టి that egg automatically feel that is fertilized egg. దాన్ని తీసుకెళ్ళిపోయి నా గర్భంలో యూటిరస్లో పెట్టుకుంటే, then I'm going to become pregnant of 9 months, I'm going to deliver a baby who is going to look like me only. అంటే ప్రతి ఒక్కరు కూడా, ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలందరూ కూడా అనుకుంటే ప్రతి ఇయర్కు ఒకరొకరిని జిరాక్స్ కాపీ లాగా వాళ్ళు వాళ్ళలాగా చేసుకోగలుగుతారు. నాకు ఒక అవకాశం ఉంది. నా యూట్రస్ లోపల ఫాలోపియన్ ట్యూబ్స్ అటు పక్కన ఇటు పక్కన అండాలు ఉంటాయి, ఎగ్స్ ఉంటాయి. ఆ egg is different from other body cells.
మిగతా అదర్ బాడీ సెల్స్ అంటే సొమాటిక్ సెల్స్ అంటారు. అంటే దాదాపు 23 జతల క్రోమోజోములు ఉంటాయి. మా తండ్రి నుంచి, నేను అమ్మాయిని అన్నాను కదా, మా తండ్రి నుంచి మా అమ్మ నుంచి వచ్చినటువంటి 23 జతల క్రోమోజోములు because match. కానీ నేను ఏం చేస్తానంటే